హాయ్, హలో, నమస్తే ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మన ఛానల్లో మళ్ళీ ఒక లేటెస్ట్ ఎపిసోడ్తో మీ ముందుకు రావడం జరిగింది. ఆ ఎపిసోడ్ ఏంటంటే నార్త్ ఫేసింగ్ హౌస్ ప్లాన్. అంటే ఒక ఉత్తరం ఫేసింగ్కి సంబంధించిన ఇంటి నిర్మాణం కనుక మీరు చేస్తే దానిని మీరు ఎలా డిజైన్ చేయాలి, వాటికి గల కండిషన్స్ ఏంటి, అసలు ఏ కండిషన్స్ని ఆధారం చేసుకొని మనం ఇంటి నిర్మాణ ప్లాన్ చేస్తామో అందులో కొన్ని పాయింట్స్ ఇక్కడ తెలుసుకుందాం. అంటే మేము శాస్త్రపరంగా చేసే ఎంతో డెప్త్లో ఇక్కడ మీకు కొన్ని పాయింట్స్ అనేవి మేము ఎక్స్ప్లెయిన్ చేస్తాం, ఒకసారి చూడండి. ఓకే, సో మొట్టమొదటిగా ఒక ఉత్తరం ఫేసింగ్ ప్లాన్ తీసుకున్నారు అనుకోండి ఒక మాటకు. సో మొట్టమొదటిగా మీరు చేయాల్సింది ఏంటంటే ఇక్కడ దక్షిణ ఇల్లు, దక్షిణ ఇల్లు అండ్ రెండోది వచ్చేసేసి నైరుతి ఇల్లు. సో దక్షిణ ఇల్లు అంటే ఏంటి, నైరుతి ఇల్లు అంటే ఏంటి అనే ఒక ప్రశ్న అనేది మీకు వస్తుంది. అయితే దక్షిణ ఇల్లు అంటే ఇక్కడ చూడండి, ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను. మీ మొత్తం స్థలంలో మీరు దక్షిణం వైపు జరిపి ఇల్లు కట్టి తూర్పులో పడమరలో సమానమైన ఖాళీ అనేది మీరు మెయింటైన్ చేయాలి. ఓకేనా? తూర్పులో పడమరలో సమానమైన ఖాళీ, దక్షిణంలో ఒక భాగం ఖాళీ, ఉత్తరంలో మిగిలింది మొత్తం ఉత్తరమే. సింపులా. దీనిని దక్షిణపు ఇల్లు అంటారు. నైరుతి ఇల్లు అనుకోండి ఒక ఎగ్జాంపుల్. సో పడమర కంటే తూర్పులో కొంత ఖాళీ అనేది ఎక్కువగా ఉంటుంది. పడమరలో ఒక మూడు అడుగులు ఉందనుకోండి, మీకు తూర్పులో నాలుగు ఉండొచ్చు, ఐదు ఉండొచ్చు, ఆరు ఉండొచ్చు, కానీ ఉత్తరానికి మించి ఉండకూడదు. సో ఈ క్రమంలో మనము దక్షిణపు ఇల్లు కడుతున్నామా అండ్ నైరుతి ఇల్లు కడుతున్నామా అనేది ముందుగా మీరు తెలుసుకోవాలి. సార్ మీరు చెప్పింది అయితే బాగానే ఉంది, మేము యాక్సెప్టెడ్, బట్ మేము ఎలా తెలుసుకోవాలి దక్షిణపు ఇల్లు కట్టాలో అండ్ నైరుతి ఇల్లు కట్టాలో అని ఒక ప్రశ్న వస్తుంది కదా. నేను ఒకటి క్లియర్గా మీకు చెప్తానండి. ఆ విషయం ఏంటంటే, ముందుగా మీరందరూ కూడా మీ పేర్లకు మీ వర్గులకు అసలు మీరు ఇల్లు ఎక్కడ కట్టాలనేది ముందుగా తెలుసుకోవాలి. సో వీటికి సంబంధించిన ఎపిసోడ్ గతంలోనే మన ఛానల్లో రిలీజ్ అయిపోయింది. సో మీరు వీడియో చూడకుండా ఇవన్నీ సగం సగం చూసి ఎక్కడో ఒక వీడియో చూస్తే మీరే నష్టపోతారు. సో మనం ఒక శాస్త్రపరంగా వెళ్ళాలి అంటే నిజంగా అన్ని పాయింట్స్ మనం తెలుసుకున్న తర్వాత నిర్ణయం తీసుకొని ముందుకు వెళ్ళాలండి. ఇది ఖచ్చితమైన శాస్త్ర ప్రమాణం. సో మనం సగం సగం వీడియోలు చూసి మనం సగం సగం నేర్చుకొని మన ఇంటికి సగం సగం ఇంప్లిమెంట్ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ మీరే నష్టపోతారు. అది మీరు ఎవరి వీడియో అన్నా చూడండి. ఇవన్నీ కూడా ఇక్కడ చెప్పేవన్నీ జస్ట్ ఫర్ ఇన్ఫర్మేషన్. మీరు హండ్రెడ్ పర్సెంట్ శాస్త్ర నియమాల ప్రకారం వెళ్ళాలంటే ఒక ప్రొఫెషనల్ని సంప్రదించండి, మీ ఇంటి ప్లాన్ డిజైన్ చేసుకోండి. సో ఇక్కడ చూడండి, కండిషన్స్లో మనం వెళ్తే నేను ఈ విధంగా ప్లాన్ డిజైన్ చేస్తున్నాను. సో ఇదంతా కూడా ఒక ఎగ్జాంపుల్ మనం ఏమనుకుందామంటే ఒక ఇంటి మొత్తాన్ని తొమ్మిది భాగాలుగా డివైడ్ చేశాను. నవగ్రహాల ఇల్లు అంటారు. సో మీరు ప్రపంచంలో ఏ టెంపుల్కి పోయినా ఏ మండపంలో కూర్చున్నా ఇక్కడ చూడండి ఈ విధంగానే ఉంటుందండి. ఇవన్నీ పిల్లర్ పాయింట్స్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను. ఈ విధంగా మీకు ఏమవుతాయంటే పదహారు పిల్లర్లు అనేవి డిజైన్ చేస్తారు. సో పదహారు పిల్లర్లు ఎప్పుడైతే వేస్తారో ఆటోమేటిక్గా ఇందులో తొమ్మిది గళ్ళు ఏర్పడతాయి. సో ఇవి నవగ్రహాల స్థాపనకు సంబంధించి కూడా ఇది చాలా చాలా ఉపయోగపడుతుంది. ఎంత కొలత అంటే అంత కొలత తీసుకురండి. ఇవన్నీ చాలా ప్రామాణికంగా వెళ్ళి ఇవన్నీ కొలతలేసి ప్రమాణాలు అనేవి చాలా ఉంటాయి. మాన్ అంటారు, మానం. సో అలాంటి మానం ప్రకారం వీటికి సంబంధించిన కొలతలు వేస్తారు. ఇది ఆటోమేటిక్గా ఫ్రంట్ వరండా అండ్ ఇది బ్యాక్ వరండా. మీకు అవసరమైతే పడమర వరండా అండ్ తూర్పు వరండా కూడా తీసుకోవచ్చు. సో ఇప్పుడు మొట్టమొదటి కండిషన్ హండ్రెడ్ పర్సెంట్ గేట్ ఎక్కడ తీసుకోవాలి అంటే ఖచ్చితంగా సెంటర్లోనే తీసుకోవాలి, వేరే క్వశ్చన్సే లేవు మనకు. నెక్స్ట్ మెయిన్ డోర్ డిజైనింగ్లో ఫస్ట్ కండిషన్ మెయిన్ డోర్ సెంటరే తీసుకోవాలి అండ్ దక్షిణంలో కూడా సెంటరే తీసుకోవాలి, పడమర సెంటరే తీసుకోవాలి అండ్ తూర్పులో కూడా సెంటరే తీసుకోవాలి. మొదటి కండిషన్ అయిపోయింది. సరే, ఇప్పుడు వీటికి సంబంధించిన ప్రమాణం అయితే బాగానే చెప్తున్నారు. మరి మాది చిన్న ఇల్లు, మేము ఎలా చేయాలి? ఇక్కడ పక్కన మీ అందరి కోసం పెట్టారండి రాసి, వెయిట్ చేయండి. సో ఇక్కడ చూడండి, మొట్టమొదటిగా మీరు main door with two windows. మళ్ళీ ఇక్కడ కనుక మీరు కావాలంటే దీంట్లో కూడా సేమ్ అలాగే తీసుకోవచ్చు. ఈ విండోస్ అనేవి అన్ని రూమ్స్కి సెంటర్లోనే వస్తున్నాయి. సో ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు మీరు, ఈ విధంగా సెంటర్లో తీసుకుంటాము. సో మొట్టమొదటిగా మనకి ఎన్ని బెడ్రూమ్స్ కావాలి? ఫస్ట్ కండిషన్, ఒకవేళ ఒక టూ బెడ్రూమ్స్ సరిపోతాయి అనుకోండి, వాయువ్యంలో ఒక బెడ్రూమ్, మాస్టర్ బెడ్రూమ్ ఒకటి, చాలా సింపుల్గా అయిపోయింది ఇక్కడ. నెక్స్ట్ పడమరలో కావాలంటే ఇంకో అడిషనల్ బెడ్రూమ్ కూడా తీసుకోవచ్చు, దానివల్ల ఇష్యూస్ ఏం లేవు. అయితే మీరు బయట టాయిలెట్స్ పెడతారా, ఇట్లా బయట పెడతారా, లేదు లోపల అనుకోండి, ఈ మధ్య డోర్కి వదిలేసేసి ఇక్కడ ఒక టాయిలెట్ అండ్ ఇక్కడ ఒక టాయిలెట్, అవసరమైతే ఇక్కడ వరకు తీసుకొని ఇది డ్రెస్సింగ్ కూడా చేసుకోవచ్చు. ఇది డి అండ్ ఇది టీ, ఓకేనా? ఇక్కడ ఒక టాయిలెట్, ఇక్కడ ఒక టాయిలెట్. సో వీటికి సంబంధించి సెంటర్ లైన్ క్లియరెన్స్ అయిపోయింది. దాని తర్వాత పడమర మధ్యస్థానాల్లో రెండు టాయిలెట్స్ అయిపోయినాయి, నైరుతిలో ఒక బెడ్రూమ్ అయిపోయింది, వాయువ్యంలో ఒక బెడ్రూమ్ అయిపోయింది. మీరు ఇక్కడ అవసరమైతే ఈశాన్యంలో పూజా గది తీసుకోవచ్చు అండ్ ఫ్రంట్ సిట్అవుట్ అయిపోయింది.
చూస్తున్నారు కదా, ఇక సిట్అవుట్ అయిపోయింది. ఈ తూర్పు నుంచి ఇదంతా కూడా పెద్ద హాల్ తీసుకోవచ్చు హండ్రెడ్ పర్సెంట్. అండ్ ఇది వచ్చేసి కిచెన్ అయింది, ఇది వచ్చేసి డైనింగ్ అయింది. చూసారు కదండి, చాలా క్లియర్గా చాలా సింపుల్గా మన ఇంటి ప్లాన్ డిజైన్ చేసేసాం. సో ఇంకా గుర్తుపెట్టుకోండి, మనం ఖచ్చితంగా మెయిన్ డోర్ ఆపోజిట్లోనే మనం గేట్ అనేది మెయింటైన్ చేయాలి. బయటికి వెళ్ళేటప్పుడు ఎడమ వైపు ఒక ఇంచ్ అయినా జరిపి పెట్టాల్సిందే. అండ్ సెప్టిక్ ట్యాంక్ అనేది ఈ ప్రకారం ఇక్కడనేమో వాటర్ ట్యాంక్, సో ఇక్కడ ఒక సెప్టిక్ ట్యాంక్, వాటర్ ట్యాంక్, ఈ రెండు ప్లేస్మెంట్స్ కావాలంటే కూడా మీరు చేంజ్ చేసుకోవచ్చు అండి, దానివల్ల ఇబ్బంది ఏం లేదు. అయితే ఇందులో మీరు అబ్జర్వ్ చేస్తే మూల నుంచి రెండు భాగాలు వదిలేసేసి పెడుతున్నాం. అలాగే మీరు తూర్పులో కూడా ఇవి పెట్టేసుకోవచ్చు, నో ఇష్యూ అండి. అండ్ పొయ్యి ముందే ఎప్పుడు కూడా ఈ సెప్టిక్ ట్యాంక్ పెట్టొద్దు అనేది చాలామంది చెప్తూ ఉంటారు. సో ఆ క్రమంలో మనం హండ్రెడ్ పర్సెంట్ ఈ వాయువ్యంలో పెట్టేసుకోవచ్చు. ఇంకా ఈ దరిద్రాన్ని మనం బయట పడేద్దామంటే టోటల్ మన స్థలానికి అవుట్ సైడ్ ఉత్తరంలో ఆ రోడ్డుకి మన ఇంటికి మధ్యలో ఏమైనా ఖాళీ ఉందనుకోండి, ఒక నాలుగైదు అడుగులు మీరు హండ్రెడ్ పర్సెంట్ అక్కడ ప్లేస్మెంట్ చేసేసుకుంటే అన్నిటికంటే సూపర్. ఓకే, సో ఈ విధంగా ఒక simple thirty by thirty, thirty six by thirty six ఈ విధంగా మనం హండ్రెడ్ పర్సెంట్ డిజై డిజైనింగ్ అనేది చేసుకోవచ్చు. దీంట్లో ఎలాంటి ఇబ్బందులు లేవు. రైట్, ఇప్పుడు సార్ మాది చిన్న స్థలం, మరి మేమేం చేయాలన్నప్పుడు మీ అందరి కోసం చూడండి, సేమ్ ప్లాన్ ఇక్కడ గీస్తానండి, చేంజెస్ ఏమీ ఉండవు. సో ఇక్కడ చేంజ్ ఏముంటుందంటే ఇక్కడ త్రీ బాక్సెస్ లాగా తీసుకున్నాం, అంటే తొమ్మిది గళ్ళు వచ్చాయి కదా, ఇందులో కేవలం ఆరు మాత్రమే వస్తాయండి. ఇక్కడ అబ్జర్వ్ చేయండి. సో ఇది మధ్య సూత్రం అయితే మధ్య సూత్రంలో గోడ కట్టొద్దు కాబట్టి కొంచెం పక్కకు తీసుకుంటున్నాం, ఒక అడుగు అడుగున్నర రెండు అడుగులు పక్కకు తీసుకుంటాం. సో మళ్ళీ సేమ్, మళ్ళీ ఇది సేమ్, మళ్ళీ ఆరు గళ్ళు తీసుకుంటున్నాం. తీసుకున్న తర్వాత ఇది ఆటోమేటిక్గా మాస్టర్ బెడ్రూమ్ అయిపోయింది, ఇది ఆటోమేటిక్గా కిచెన్ అయిపోయింది. సో అప్పుడు ఈ రూమ్కి సంబంధించిన సెంటర్ డోర్ ఇక్కడ తీసుకొని కిచెన్కి ఇక్కడ డోర్, ఇక్కడ ఆర్చ్, ఇక్కడ ఆర్చ్ తీసుకుంటే ఇది సిట్అవుట్, ఇది హాలు, ఇది ఒక బెడ్రూమ్, అండ్ ఇక్కడ ఒక టాయిలెట్, ఇక్కడ ఒక టాయిలెట్, ఈ బ్రహ్మస్థానం మళ్ళీ క్లియర్ చేసుకోవాలి. సో ఈ విధంగా వన్ బెడ్రూమ్, టూ బెడ్రూమ్స్, చిన్న సిట్అవుట్, ఇది హాల్, ఇది మన కిచెన్, అండ్ మెయిన్ డోర్ నుంచి ఎండ్ వరకు క్లియర్ ఓపెనింగ్. సో ఈ విధంగా తీసుకోవచ్చు. లేదు సార్ మాకు ఇట్లా కాకుండా ఇంకో రకంగా అంటే కరెక్ట్ సెంటర్ డోర్ అంటే సెంటర్ లైన్ ఎక్కడ వస్తుందో అక్కడనే డోర్ పెట్టేసేసి ఇక్కడ పెట్టుకోవచ్చు. బట్ ఇందులో కొన్ని కండిషన్స్ ఏమవుతాయంటే, అంటే ప్రమాణం ప్రకారము కొంతమంది ఎక్స్పర్ట్స్ చెప్పిన విషయాలు, గురువుల నుంచి నే నేర్చుకున్న కొన్ని కండిషన్స్ ఏముంటాయంటే ఖచ్చితంగా ద్వారం అనేది పూర్తి మూలకు పెట్టు, కనీసం ఒక అడుగున్నర, ఒక రెండు అడుగులు అలా ఈ వాయువ్య మూల నుంచి కానీ, ఈశాన్య మూల కానీ, ఇటు నైరుతి మూల కానీ, ఆగ్నేయ మూల కానీ ఖచ్చితంగా ఒక వాల్ రావాలి. దాని తర్వాత డోర్ స్టార్ట్ అవ్వాలి. అంటే దీని యొక్క అంతరార్థం ఏం లేదండి, ఏ రూమ్ అయినా సరే పూర్తి కార్నర్స్లో డోర్స్ పెట్టొద్దు, ఇది ఇక్కడ చెప్తున్న కండిషన్. ఓకే, సో ఈ క్రమంలో చూస్తే గనక మనము ఈ డోర్స్ పెట్టే సిస్టమ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో ఈ రోజు వరకు మీరు తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం నాలుగు ప్లాన్లు కంప్లీట్గా చూసేశారు. సో ఇంకా మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా మీరు కామెంట్స్లో తెలియజేస్తే వాటికి సంబంధించిన ఒక స్పెషల్ ఎపిసోడ్ మీ అందరి కోసం పెడతాము. సో ఇలాంటి ఎన్నో రహస్యాలు వాస్తుపరంగా అధ్యయనం చేసి మీరు ఒక ఎక్స్పర్ట్ కావాలనుకుంటే మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, పది మందితో షేర్ చేయండి. ఓకే, ధన్యవాదాలండి. Thank you.